హాయ్ అండి అందరికీ, welcome to my channel. Today we are going to discuss about simple past tense. అసలు Simple Past Tense అంటే ఏంటి? ఏదైనా గతంలో ఒక పని జరిగింది, గతంలో నేను ఒక పని చేశాను అని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం సింపుల్ పాస్ట్ టెన్స్లో మనం చెప్తాము. అంటే నిన్న నేను ఒక పని చేశాను, నిన్న వెళ్ళాను, నిన్న వచ్చాను, నిన్న తిన్నాను, ఇలా గతంలో ఒక యాక్షన్ జరిగింది అని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం సింపుల్ పాస్ట్ టెన్స్ని ఉపయోగించి సెంటెన్స్ ఫామ్ చేస్తాము. అసలు Simple Past Tense అంటే ఏంటి, దాని యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, సెంటెన్సెస్ అనేవి ఎలా ఉంటాయి, ఏదైనా మనం గతంలో ఒక పనిని చేసినప్పుడు అది మనం సింపుల్ పాస్ట్ టెన్స్ని ఉపయోగించి ఎలా చెప్పాలనేది ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు Simple Past Tense గురించి, దాని యొక్క సెంటెన్స్ స్ట్రక్చర్ గురించి మనం డిస్కస్ చేయబోయే ముందు అసలు సింపుల్ అంటే ఏంటి, పాస్ట్ అంటే ఏంటి, టెన్స్ అంటే ఏంటి, వాటిలో ఉన్నటువంటి వర్డ్ బై వర్డ్ దాని యొక్క అర్థం మనం ఫస్ట్ తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి సింపుల్. అసలు సింపుల్ అంటే ఏంటి? మనం రోజు ఉపయోగిస్తాం. అంటే ఏదైనా ఒక పని చేయడానికి సింపుల్గా ఉంటే, సులభంగా ఉంటే, అది చాలా సింపుల్గా ఉంది అంటాం. అంటే సింపుల్ అంటే తెలుగులో అర్థం ఏమొస్తుంది? సులభం, సులభంగా, సులభంగా అని చెప్తాం. నెక్స్ట్ వచ్చేసి past tense. పాస్ట్ అంటే, పాస్ట్ యొక్క మీనింగ్ ఏంటంటే తెలుగులో అంటే గతం, గతం. టెన్స్, టెన్స్ అంటే కాలం. సింపుల్ యొక్క మీనింగ్ వచ్చేసి సులభం, పాస్ట్ యొక్క మీనింగ్ వచ్చేసి గతం, టెన్స్ యొక్క మీనింగ్ వచ్చేసి తెలుగులో కాలం. చూడండి ఒకసారి, సులభంగా, గతం, కాలం. అంటే గత కాలంలో జరిగిన ఒక పనిని, గత కాలంలో ఏదైనా ఒక యాక్షన్ జరిగి ఉంటే దాన్ని మనం సులభంగా చెప్తాం. ఇక్కడ సులభంగా సింపుల్ అని పర్టికులర్గా ఎందుకు చెప్పారంటే Simple Past Tense గతంలో జరిగిన పనులని సింపుల్గా చెప్తాము. అంటే ఎటువంటి హెల్పింగ్ వర్బ్ యూజ్ చేయకుండా, అంటే is, am, are, has, have ఇలాంటి ఎటువంటి హెల్పింగ్ వెర్బ్స్ కూడా ఈ యొక్క సెంటెన్స్లో రావు. జస్ట్ ఒక సబ్జెక్టు, వెర్బ్, ఆబ్జెక్ట్ మాత్రమే అందులో ఉంటుంది. ఈ యొక్క హెల్పింగ్ వెర్బ్స్ అనేవి సింపుల్ పాస్ట్ టెన్స్లో మనం యూస్ చేయము. అలాగా యూస్ చేయకుండా సులభంగా మనం సెంటెన్స్ని ఫామ్ చేస్తాం కాబట్టి ఇక్కడ Simple Past Tense అని అన్నాము. అవి సింపుల్ పాస్ట్ టెన్స్లో దాని యొక్క స్ట్రక్చర్ అనేది ఎలా ఉంటుందో చూద్దాం. సెంటెన్స్ యొక్క స్ట్రక్చర్ అనేది ఎలా ఉంటుందంటే సెంటెన్స్ Sentence structure. అసలు ఈ సెంటెన్స్ స్ట్రక్చర్ ఎందుకంటే మనం సెంటెన్స్ అనేది గతంలో ఒక పని జరిగింది అని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం ఎలా చెప్పాలి, సెంటెన్స్ దాని యొక్క రూల్ ఏంటి అని తెలుసుకుంటే మాత్రం చాలా ఈజీగా మనం దాంట్లో చెప్పగలం. సింపుల్ పాస్ట్ టెన్స్లో సెంటెన్స్ అనేది మనం ఫామ్ చేయగలం. అందుకని దాని యొక్క స్ట్రక్చర్ ఏందో మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. స్ట్రక్చర్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి సబ్జెక్ట్ ఉంటుంది, సబ్జెక్ట్. నెక్స్ట్ వచ్చేసి వెర్బ్ ఉంటుంది, వెర్బ్ రెండవ రూపం. నెక్స్ట్ వచ్చేసి object. Subject plus verb to plus object. Only subject, verb to, object. Simple past tense sentence యొక్క స్ట్రక్చర్ అనేది సబ్జెక్ట్, వెర్బ్ టు, ఆబ్జెక్ట్ మాత్రమే ఉంటుంది. ఈ మూడిట్లోనే సెంటెన్స్ అనేది ఫామ్ అవుతుంది. అంటే గతంలో ఒక పని జరిగితే ఆ పనిని మనం చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ యొక్క స్ట్రక్చర్ని ఉపయోగించి మనం చెప్తాము. అది ఎలాగో చూద్దాం. దాని గురించి చెప్పుకోబోయే ముందు అసలు సబ్జెక్ట్ అంటే ఏంటి, వెర్బ్ టు అంటే ఏంటి, ఆబ్జెక్ట్ అంటే ఏంటి, దాని గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అసలు సబ్జెక్ట్ అంటే ఏంటి? సబ్జెక్ట్ అంటే ఏదైనా ఒక వ్యక్తి గురించి కానీ మనం మాట్లాడుకుంటే, ఒక వ్యక్తి అవ్వచ్చు, లేదంటే ఒక వస్తువు అవ్వచ్చు, థింగ్స్ అవ్వచ్చు. ఇలా ఏదైనా ఒక వస్తువు కానీ పర్సన్ గురించి కానీ మనం మాట్లాడుకుంటే అతను వచ్చేసి సబ్జెక్ట్ అవుతాడు. సపోజ్ నేను రవి అనే వ్యక్తి గురించి నేను మాట్లాడితే రవి వచ్చేసి ఇక్కడ సబ్జెక్ట్ అవుతాడు. నెక్స్ట్ వచ్చేసి లత అనే ఒక అమ్మాయి గురించి మాట్లాడుకుంటే, లత గురించి నేను మాట్లాడుకుంటే లత వచ్చేసి ఇక్కడ సబ్జెక్ట్ అవుతుంది. ఇట్లా నేమ్స్ అన్నీ కూడా సబ్జెక్ట్స్ అవుతాయి. మరి అన్ని సందర్భాలలో మనం సబ్జెక్ట్ను, ఈ నేమ్స్ని మనం ఉపయోగించలేము కదా. అన్ని సందర్భాలలో ఉపయోగించలేం. నేమ్స్కి బదులు మనం ప్రొనౌన్స్ని కూడా యూజ్ చేస్తాం సబ్జెక్ట్ ప్లేస్లో. అవేమేంటి ప్రొనౌన్స్ అంటే ఏమేంటి? I, we, you, he, she, it, this, that, they. పేర్లకు బదులుగా మనం ప్రొనౌన్స్ కూడా యూజ్ చేస్తాం. ఏమేంటంటే I, we, you, he, she, it, this, that, they.
చూడండి, సపోజ్ నా గురించి నేను చెప్పుకుంటే ఇక్కడ నేను ఇక్కడ సబ్జెక్ట్ అవుతాను. లేదు మా గురించి నేను చెప్పుకుంటే ఇక్కడ వి అనేది సబ్జెక్ట్ అవుతుంది. నీ గురించి లేదా మీ గురించి నేను చెప్తే మీరు అనేది ఇక్కడ సబ్జెక్ట్ అవుతారు. అతని గురించి నేను చెప్తే అతను అనేది సబ్జెక్ట్ అవుతాడు. ఆమె గురించి నేను చెప్తే ఆమె అనేది సబ్జెక్ట్ అవుతుంది. ఇట్, మరి ఇట్ అంటే ఏంటి? ఇట్ అంటే ఏదైనా ఒక వస్తువును చూసి కానీ, ఏదైనా ఒక యానిమల్ను చూసి కానీ ఇది అది అని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం it use చేస్తాము. This that, this that కూడా సేమ్ మీనింగ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి it, this, that కి సేమ్ మీనింగ్. నెక్స్ట్ వచ్చేసి దే అంటే వాళ్ళు, వాళ్ళు ఒక పనిని చేశారు అని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం ఇక్కడ దే అనేది ఇక్కడ సబ్జెక్ట్ అవుతుంది. చూడండి, మరి సబ్జెక్ట్ అంటే ఏంటో అర్థమైంది మనకి. మరి వెర్బ్ టు అంటే ఏంటి? వెర్బ్ యొక్క రెండో ఫామ్. అది అసలు వెర్బ్ ఫామ్స్ అనేవి ఎన్ని, ఎలా ఉంటాయి, ఎన్ని ఫామ్స్ ఉంటాయి చూద్దాం. సపోజ్ వచ్చేసి verb form 1, verb 2, verb 3, verb 4. మనకి కావాల్సింది ఇక్కడ వెర్బ్ 2. మనకు కావాల్సింది ఇక్కడ వెర్బ్ 2. మనం ఉదయం లేచినప్పటి నుండి ఏమేమి పనులు చేస్తూ ఉంటాం? చాలా పనులు చేస్తూ ఉంటాం. లేవడం, లేవడం అనేది ఒక పని కాబట్టి wake up, woke up, woken up, woken up, waking. Next వచ్చేసి ఇంకా వెర్బ్స్ ఏముంటాయి? తినడం, ఈట్, ఏట్, ఈటెన్, ఈటింగ్. వెళ్ళడం, గో, వెంట్, గాన్, గోయింగ్. రావడం, come, came, come, coming. Next వచ్చేసి మాట్లాడడం, speak, spoke, spoken, speaking. Next వచ్చేసి వినడం, hear, hear, heard, heard, hearing.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా వెర్బ్ ఫామ్స్ ఏమేమి ఉంటాయి? లేవడం, తినడం, వెళ్ళడం. స్లీప్ పడుకోవడం, స్లీప్, స్లెప్ట్, స్లెప్ట్, స్లీపింగ్. స్లీప్ అంటే నిద్రపోవడం, స్లెప్ట్ పడుకున్నాడు, స్లీప్, స్లెప్ట్, స్లెప్ట్, స్లీపింగ్. చూడండి ఇక్కడ వేకప్ అంటే నిద్ర లేవడం. నిద్ర లేవడం అంటే వెర్బ్ 1 ఫామ్లో వచ్చేసి వేకప్ అని చెప్తాం. వెర్బ్ 2 ఫామ్ వచ్చేసి వోకప్ అని చెప్తాం. వెర్బ్ 3 ఫామ్లో వోకెన్ అప్ అని చెప్తాం. వెర్బ్ 4 ఫామ్లో వర్కింగ్ అని చెప్తాం. నెక్స్ట్ వచ్చేసి ఈట్, తినడం అనేది ఒక క్రియ, ఒక పని. ఈట్ అనేది వెర్బ్ 1 ఫామ్లో ఈట్ అని చెప్తాం. నెక్స్ట్ వచ్చేసి వెర్బ్ 2లో ఏట్ అని చెప్తాం. వెర్బ్ 3లో ఈటెన్ అని చెప్తాం. వెర్బ్ 4లో ఈటింగ్ అని చెప్తాం. నెక్స్ట్ వచ్చేసి వెళ్ళడం. వెళ్ళడం అనేది ఒక పని కాబట్టి గో. గో వెర్బ్ 1 ఫామ్ వచ్చేసి గో అవుతుంది. వెర్బ్ 2 ఫామ్ వచ్చేసి వెంట్ అవుతుంది. వెర్బ్ 3లో గాన్ అవుతుంది. వెర్బ్ 4లో గోయింగ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి కమ్. కమ్ అంటే రావడం. వెర్బ్ 1 ఫామ్లో కమ్ అని రాస్తాం. వెర్బ్ 2లో కేమ్ అని రాస్తాం. వెర్బ్ 3లో మళ్ళీ కమ్ అని రాస్తాం. వెర్బ్ 4లో కమింగ్. నెక్స్ట్ వచ్చేసి మాట్లాడడం. మాట్లాడడం అంటే వెర్బ్ 1లో స్పీక్ అని చెప్తాము. వెర్బ్ 2లో స్పోక్ అని చెప్తాం. వెర్బ్ 3లో స్పోకెన్ అని చెప్తాం. వెర్బ్ 4లో స్పీకింగ్ అని చెప్తాం. నెక్స్ట్ వచ్చేసి హియర్, వినడం. వినడం అంటే వెర్బ్ 1లో HEAR అంటే హియర్ అని చెప్తాం. వెర్బ్ 2లో హియర్డ్ అని చెప్తాం. వెర్బ్ 3లో హియర్డ్ అని చెప్తాం. వెర్బ్ 4లో హియర్డ్ అని చెప్తాం. నెక్స్ట్ వచ్చేసి స్లీప్, నిద్రపోవడం. వెర్బ్ 1లో వచ్చేసి స్లీప్, వెర్బ్ 2లో స్లెప్ట్, వెర్బ్ 3లో స్లెప్ట్, వెర్బ్ 4లో స్లీపింగ్. ఇక్కడ మనకి కావాల్సింది ఓన్లీ ఏంటంటే Simple Past Tense గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఓన్లీ మనకి ఇక్కడ వెర్బ్ 2 ఒక్కటే కానీ కావాల్సింది. ఇక్కడ మనకు అవసరమయ్యేది ఈ సింపుల్ పాస్ట్ టెన్స్లో అంటే గతంలో ఒక పని జరిగింది అని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం వెర్బ్ 2ని యూజ్ చేసి, అంటే క్రియ యొక్క రెండో రూపాన్ని యూజ్ చేసి మనం సెంటెన్స్ని ఫామ్ చేస్తాం. ఓకే, ఇక్కడ సబ్జెక్ట్ అంటే ఏంటో మనకు తెలిసింది. నెక్స్ట్ వచ్చేసి వెర్బ్ 2 అంటే ఏంటో తెలిసింది. మరి ఆబ్జెక్ట్ అంటే ఏంటి? ఆబ్జెక్ట్ అంటే ఏంటంటే క్రియ యొక్క దాని యొక్క యాక్షన్ని తెలియజేసేది ఆబ్జెక్ట్. అంటే క్రియ అనేది పని ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది అని తెలియజేసేదాన్ని మనం ఆబ్జెక్ట్ అంటాం. Suppose I went to cinema yesterday, నేను నిన్న సినిమాకి వెళ్ళాను. ఐ అనేది సబ్జెక్ట్ అవుతుంది. వెళ్ళాను కదా, వెళ్ళాను అంటే రెండో ఫామ్ ఏమొస్తుంది? వెర్బ్. వెళ్ళడం అనేది రెండో ఫామ్ వెంట్ వస్తుంది. I went to cinema yesterday. I వచ్చేసి సబ్జెక్ట్ అవుతుంది, వెంట్ వచ్చేసి వెర్బ్ టూ అవుతుంది, ఇదంతా ఆబ్జెక్ట్ అవుతుంది. అంటే ఎక్కడికి వెళ్ళాడు? సినిమాకి వెళ్ళాడు. ఎప్పుడు వెళ్ళాడు? ఎస్టర్డే వెళ్ళాడు. ఇది ఆబ్జెక్ట్ అవుతుంది. అంటే వెర్బ్ యొక్క యాక్షన్ తెలియజేస్తుంది కాబట్టి, అంటే ఎక్కడికి, ఎలాగ జరిగింది, ఎప్పుడు వెళ్ళాడు అని తెలియజేస్తుంది కాబట్టి దీన్ని ఆబ్జెక్ట్ అంటాం. అంటే వెర్బ్ యొక్క యాక్షన్ని తెలియజేస్తుంది కాబట్టి దీన్ని ఆబ్జెక్ట్ అంటాం. ఇట్లా సెంటెన్స్ని ఫామ్ చేసి మనం సబ్జెక్ట్ని, వెర్బ్ టూని, ఆబ్జెక్ట్ని మనం ఉపయోగించి సెంటెన్స్ని మనం సింపుల్ పాస్ట్లో, పాస్ట్ టెన్స్లో మనం ఫామ్ చేస్తాము. అవి మనం ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. మీకు అర్థం అవడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇక్కడ చూద్దాం. ఓకే, వెర్బ్ వన్ కదా, స్లీప్. చూడండి ఇక్కడ సపోజ్ నా గురించి నేను చెప్పుకుంటున్నాను. నా గురించి నేను చెప్పుకుంటున్నాను. నేను నిన్న మార్కెట్కి వెళ్ళాను అంటే ఐ కదా, నేను అంటే సబ్జెక్ట్, I అనేది సబ్జెక్ట్ అవుతుంది. నేను నిన్న ఎక్కడికి వెళ్ళాను? మార్కెట్కి వెళ్ళాను. వెళ్ళాను అనేది ఒక పని కాబట్టి వెళ్ళడం అనేది మనం ఇంగ్లీష్లో ఏం చెప్తాము? I go. Okay, sorry, verb two అంటే మనం పాస్ట్ టెన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి వెర్బ్ టూ వస్తుంది కాబట్టి I went, ఇది వెర్బ్ టూ అవుతుంది. మరి ఆబ్జెక్ట్ ఎక్కడికి వెళ్ళాను, ఎలా వెళ్ళాను అని క్రియ యొక్క వెర్బ్ యొక్క యాక్షన్ తెలియజేసేది ఆబ్జెక్ట్ కదా. I went to market.
I went to market yesterday. నేను నిన్న మార్కెట్కి వెళ్ళాను. ఇది సబ్జెక్ట్, ఇది ఆబ్జెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వెర్బ్ని యూస్ చేసుకుందాం. ఈట్, నేను తిన్నాను. నేను పొద్దున బిర్యానీ తిన్నాను. తిన్నాను అంటే ఈట్. వెర్బ్ 2లో ఏమో తినడం, వెర్బ్ 2 ఫామ్ ఏమొస్తుంది? Ate. I ate biryani in the morning. నేను పొద్దున బిర్యానీ తిన్నాను. నేను ఇంటికి వచ్చాను. నేను ఇంటికి వచ్చాను. I came to అంటే పాస్ట్ టెన్స్ కదా. పాస్ట్ టెన్స్లో మనం చెప్తున్నాం అంటే వచ్చాను. I came, come, came, second form, come, came. I came to home. Next వచ్చేసి నేను 10 o'clockకి నిద్రపోయాను. ఐ నిద్రపోయానంటే స్లీప్, స్లెప్ట్. సెకండ్ ఫామ్ వచ్చేసి స్లెప్ట్ కదా, slept. I slept at 10 o'clock. I slept at 10 o'clock today evening. నేను ఈరోజు సాయంత్రం 10 గంటలకు పడుకున్నాను. సారీ, నైట్ అని చెప్పొచ్చు. Night. I slept at 10 o'clock today night. ఇలా మనం పాస్ట్ టెన్స్లో ఒక పని జరిగింది, ఒక పని నేను చేశాను అని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం సింపుల్ పాస్ట్ టెన్స్లో సింపుల్గా మనం సబ్జెక్ట్, వెర్బ్ టుని, ఆబ్జెక్ట్ని యూజ్ చేసి మనం సెంటెన్స్ని ఫామ్ చేస్తాము. ఇంకా మీరు ఇంకా ప్రాక్టీస్ చేయండి దీని గురించి. ఇప్పుడు నా గురించి నేను చెప్పుకున్నాను కాబట్టి మీరు you, we, he, she, it, next వచ్చేసి దే, వీటి గురించి కొన్ని వెర్బ్స్ని యూజ్ చేసి, లేదంటే ఇదే వెర్బ్స్ని యూజ్ చేసి ఒకసారి మీరు సెంటెన్స్ ఫామ్ చేసి మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. మీకు కూడా ఒక అండర్స్టాండింగ్ వస్తుంది, ఒక అవగాహన వస్తుంది. ఈ యొక్క ఫార్ములా అనేది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మనకి ఫార్ములా ప్రకారం మనం గతంలో జరిగిన ఒక పనిని ఈ ఫార్ములా ప్రకారం ఈ ఫార్ములాని యూజ్ చేసి మనం సెంటెన్స్ని ఫామ్ చేయవచ్చు. ఓకే, ఇంతటితో ఈ వీడియోలో Simple Past Tense గురించి మనం చెప్పుకున్నాం ఇప్పటి వరకు. నెక్స్ట్ వీడియోలో సింపుల్ ఫ్యూచర్ గురించి మనం డిస్కస్ చేస్తాము. ఎవరైనా ఇప్పటి వరకు ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు అప్డేటెడ్లో వస్తుంది. So please subscribe my channel and like the video.